Hi friends, Sunday special chicken dum biryani అండి. నా స్టైల్లో నేను ఎలా చేశానో ఏంటో చూసేద్దాం రండి. దీనికి ఫస్ట్ కడాయి పెట్టేసి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని సిమ్లో పెట్టి ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి సపరేట్గా ప్లేట్లో పెట్టుకోవాలండి. తర్వాత అదే కడాయిలో ఆయిల్ ఉంటుంది కదండి, అందులోనే ఓల్ బిర్యానీ మసాలా వేసేసి అందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి వేయించి పక్కకు పెట్టుకోవాలండి. అదే కడాయిలో నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసి రుచికి సరిపడా ఉప్పు అలాగే పసుపు కూడా వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపేసి మూత పెట్టి కుక్ చేసుకోవాలండి. వాటర్ అంతా ఏం వేయకూడదు. మూత తీసి చూసేసి ఇలా ఒకసారి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకుంటూ ఉంటే వాటర్ అంతా ఏం లేకుండా ఎగిరిపోయి ఆయిల్ సపరేట్ అవుతుంది కదండి. అలాంటప్పుడు తీసి పక్కకు పెట్టుకోవాలి. రైస్ ఉడికించుకోవడానికి ఇలా వాటర్ పెట్టేసి అందులోనే రుచికి సరిపడా ఉప్పు, ఒక మూడు నిమ్మ చెక్కలు కూడా వేసుకొని అలాగే కొద్దిగా ఆయిల్ వేసి ప్లేట్ పెట్టి వాటర్ బాయిల్ అయ్యేలోపు మిక్సీ జార్ తీసుకొని ఒక మూడు టమోటా ముక్కల్ని ఇందులో వేసుకొని అందులోనే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, అలాగే ఒక అరకప్పు వరకు పెరుగు కూడా వేసుకొని బాగా మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోవాలండి. మనం ఎందులో అయితే దమ్ చేసుకోవాలనుకుంటున్నామో అందులో ఈ చికెన్ అంతా వేసుకొని అందులోనే మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అవంతా, అది ఇందులో వేసేసి ఒక రెండు పచ్చిమిర్చి చీలిగ్గా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. అలాగే కారం ఒక టేబుల్ స్పూను, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, దాంతోపాటు కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఒక అరదబ్బ నిమ్మ చెక్క కూడా పిండుకునేసి ఆల్రెడీ మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి ఆ పేస్ట్ ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకునేసి మొత్తం ముక్కలకంతా పట్టే విధంగా కలిపి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఇలా మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలండి. ఈలోపు మనకు వాటర్ బాయిల్ అవుతూ ఉంటుంది కదండి, అందులో మనం నిమ్మ చెక్క వేసాం కదా, అది తీసేసి ఒక టూ అవర్స్ ముందు నానబెట్టుకున్న బాస్మతి రైసు ఇందులో వేసేసి ఒకసారి కలుపుకొని ఇలా ఉడుకుతున్నప్పుడు మనం చూసుకొని ఒక seventy to eighty percent cook అయితే సరిపోతుందండి. మనం దమ్ చేసుకోవడానికి డైరెక్ట్గా పెట్టామంటే కింద అడుగు పట్టేస్తుంది కదండి. ఇలా దోశ పెనం ఒకటి పెట్టేసి దానిపైన చికెన్ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాం కదండి, అది దానిపైన పెట్టేసి మనకు ఆల్రెడీ రైసు ఉడికింది కదండి, ఇలా మొత్తం దానిపైన వేసుకోవాలండి. వాటర్ ఏం లేకుండా వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఒక టూ లేయర్స్ వచ్చే విధంగా రైస్ను ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న రైస్ పైన బ్రౌన్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర కొద్దిగా పుదీనా వేసేసి మిగిలిన రైస్ ఉంటుంది కదండి, ఆ రైస్ కూడా ఇలాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. స్ప్రెడ్ చేసుకునేసి తర్వాత సేమ్ అదే ప్రాసెస్లో బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, దాంతోపాటు కొద్దిగా గీ కూడా వేసుకోవాలండి. గీ వేసేసి మీకు నచ్చిన ఫుడ్ కలర్ ఉంటుంది కదండి, ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. ఒక కప్పు వరకు మనం ఆల్రెడీ రైస్ ఉడికించుకున్నాం కదండి, వాటర్ అది కూడా వేసేసి ఇలా మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. పదిహేను నిమిషాలు కుక్ చేసుకునేసి మూత తీసి చూసి మనకు వాటర్ ఏం లేకుంటే మనకు కరెక్ట్గా కుక్ అయినట్టే అండి. ఇలా మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు అలా వదిలేయాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా గుమగుమలాడే చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే అండి. నా స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.